బీఆర్ఎస్ పార్టీలో కోవర్ట్లున్నారా? ఆ కోవర్ట్ల కారణంగానే కల్వకుంట్ల కుటుంబంలో కలహాలు ఏర్పడ్డాయా? ఆ కలహాల కారణంగా ఇప్పుడు kalvakuntla kavitha వేరు కుంపటి పెట్టాలనుకుంటున్నారా? అందులో భాగంగానే కేసీఆర్ దేవుడే కానీ కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయి అనేటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆ కోవర్ట్లు ఎవరు? ఆ కోవర్ట్ల కారణంగానే నిజంగా ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబంలో కలహాలు ఏర్పడ్డాయా? ఇప్పుడు నిజంగా కవిత గారు వేరు కుంపటి పెట్టబోతున్నారా? ఇంతకీ కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి ఆ దెయ్యాలు ఎవరు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
బీఆర్ఎస్ పార్టీలో కోవర్ట్లు ఉన్నారని, కేసీఆర్ దేవుడే కానీ కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయి అంటూ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు BRS MLC kavitha గారు. ఏంటి సార్ కవిత గారి వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి? కేసీఆర్ గారి చుట్టూ ఉన్నటువంటి ఆ దెయ్యాలు ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
కవిత రాసిన లేఖ, కవిత నిన్న చేసిన ప్రకటన ఒక సంచలనం.
సార్
ఏది ప్లీనరీ తర్వాత ఇది ఒక బిగ్ బ్లో. అంటే బీఆర్ఎస్ ప్లీనరీ మొన్న రజతోత్సవ సభ ఎంత ఊపు వచ్చిందో ఇప్పుడు అంత గాలిపోయిందా. ఆ రోజు మనం చూసాం, ఏది మొత్తం మొబైల్ చేశారు, జన సమీకరణ, కేసీఆర్ ప్రసంగం, Congress fail, Congress fail, Congress fail అని చెప్పి ఆయన చేసినట్టు స్పీచ్. ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ ఫెయిలా? ఎవరంటున్న మాట? ఇవాళ సొంత కూతురు కవిత రాసిన లేఖ. ఆమె రాసినటువంటి లేఖలో మనం చూసినటువంటి అంశాలన్నీ కూడా తన తండ్రి మరి సమర్థుడు అంటూనే పార్టీని బ్లేమ్ చేయడం. ఇప్పుడు ఇవాళ కూడా మరి మాట్లాడుతూ దెయ్యాల గురించి మాట్లాడటం, దేవుడి చుట్టూ దెయ్యాలంటే ఇప్పుడు దెయ్యాలుండే కోట అది దేవాలయం ఎలా అవుతుంది? చుట్టూ దెయ్యాలను పెట్టుకునేవాడు దేవుడు ఎలా అవుతాడు? అతను ఒక
ఆ లాజిక్ ఎలా మర్చిపోయింది మరి కవిత గారు?
చుట్టూ దెయ్యాలుంటే మధ్యలో దేవుడు ఉండడు. దేవుడు ఉన్నాడంటే దెయ్యాలు పరారు. దెయ్యాలు ఉన్నాయంటే అది పెద్ద దెయ్యం. ఏది చుట్టూ దెయ్యాలు మధ్యలో పెద్ద దెయ్యం అన్నట్టుగా ఇవాళ ఇండైరెక్ట్గా మరి కవిత మాట్లాడిన మాటలు ఇప్పుడు ఏంటి? వాళ్ళ వేలుతో వాళ్ళు కన్ను పొడుచుకునే ప్రయత్నమా? వాళ్ళ కవిత బీఆర్ఎస్కి మేలు చేయడానికి లేఖ రాసిందా, లేదు కీడు చేయటానికా? అసలు కవిత వెనక ఉన్న హస్తం ఏంటి? అసలు ఏం జరుగుతోంది కేసీఆర్ కుటుంబంలో, బీఆర్ఎస్లో? ఇప్పుడు కవిత రాజకీయ జీవితం మనం చూసినట్లయితే ఉద్యమంలో వాళ్ళు లేరు. ఏది పార్టీ పెట్టినప్పుడు వాళ్ళు లేరు. ఆ రోజు కేసీఆర్ ఏమని చెప్పారు? నేను నా బీబీఏ ఇక్కడ ఉంది, నా పిల్లలిద్దరూ అమెరికాలో సెటిల్ అయిపోయారు, వాళ్ళు ఇక్కడికి రారు, ఇప్పుడు ఈ ఉద్యమమే ఇక నాకు ముఖ్యం, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు.
అలాంటి వ్యక్తి కాస్త ఏమైంది, మొత్తం మరి దిగారు. అమెరికా నుంచి కొడుకు దిగాడు, కూతురు దిగారు. సరే, ప్రజలు ఆదరించారు. ఇప్పుడు మొదటి నుంచి హరీష్ రావు ఉన్నాడు, వీళ్ళు మధ్యలో వచ్చారు. వీళ్ళని వాళ్ళ పార్టీ పైన కేసీఆర్ రుద్దాడు. ఏది వాళ్ళ బీఆర్ఎస్కి మరి కూతురు కొడుకే గుదిబండల. కాసేపట్లో ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఎవరు? కేటీఆర్. కవిత వ్యాఖ్యలపైన లేఖపైన మాట్లాడతాడా, లేకపోతే రేవంత్ రెడ్డి వైఫల్యాల మీద మాట్లాడతాడా? రేవంత్ రెడ్డి
లేదంటే కవిత చెప్పినట్లుగా కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి ఆ దెయ్యాల పేర్లు చెప్పడానికి ఏమన్నా ప్రెస్ మీట్ పెడుతున్నారా?
అసలు ఈ లేఖ గురించి మాట్లాడతాడని, కవిత మీద కామెంట్ చేస్తాడని నేను ఊహించట్లేదు.
ఓకే.
అతను ఏంటంటే రేవంత్ రెడ్డి పైన ఈడీ కేసు, లేదు ఇప్పుడు ఇవాళ నీతి ఆయోగ్ సమావేశానికి వెళ్ళడం, బాయ్కాట్ చేస్తానన్నాళ్ళు వీళ్ళు ఎలా వెళ్తున్నారు, కేంద్రం నుంచి నిధులు తీసుకురావటంలో వైఫల్యం, వాటిపైన మాట్లాడతాడా, లేదు ఉద్దేశపూర్వకంగా దీన్ని కప్పి పెడతారా? ఇప్పుడు కవిత చేస్తున్న ఈ యుద్ధం ఎవరిపైన? దెయ్యాలపైన యుద్ధం చేస్తున్నానంటుందామా? ఎవరా దెయ్యాలంటే ఆ పేర్లు చెప్పని పరిస్థితి. ఇప్పుడు సంతోష, కవితకి సంతోష్కి మధ్య లావాదేవీలేంటి, వాళ్ళ మధ్య ఆస్తుల వివాదాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు సంతోష్ పేరిట ఉన్నటువంటి ఫామ్ హౌస్లు కానీ విల్లాలు కానీ అవి కవిత పేరు మీద రాయటానికి ఆయన సిద్ధంగా లేడా? ఉమ్మడిగా కలిసి కొన్న ఆస్తుల, కబ్జా చేసిన ఆస్తుల? ఇది ఆస్తుల పంచాయతీయా, రాజకీయ పంచాయతీయా?
ఓకే.
ఇవాళ ప్రజల్లో చర్చ, తెలంగాణ ప్రజల్లో, బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఇవాళ కవిత ఎందుకు ఈ లేఖ రాసింది, ఇవాళ ఎందుకు ఈ ప్రకటన చేసింది, ఈరోజు ఆమెను మరి welcome చేస్తూ అక్కడ ఎవరు బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రాలేదు. కొడుకు గ్రాడ్యుయేషన్కి వెళ్ళి ఆమె తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన సందర్భంగా ఎవరు అటెండ్ కాకపోవటం, ఒక గులాబీ జెండా కానీ కండవా కానీ అక్కడ లేకపోవటం, ఆమె జాగృతిని ఇవాళ రివైవ్ చేస్తున్నారు, కొత్త కమిటీలు వేస్తున్నారు. అంటే ఇవాళ మరి తను కొత్త పార్టీ పెడుతున్నారా, బీఆర్ఎస్ని చీలుస్తున్నారా? కవిత రాజకీయపు అడుగులు ఎటువైపు పడుతున్నాయి? ఎందుకంటే ఇవాళ కవిత మరి బీఆర్ఎస్ శ్రేణులతో నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఆమెకి ఇవాళ ఆరిజిన్ ఉంది. కవిత అదొక వర్గం. ఏంటి బీఆర్ఎస్లో హరీష్ రావుది ఒక వర్గం, కేటీఆర్ది ఒక వర్గం, కవితది ఒక వర్గం. ఇప్పుడు ఈ యుద్ధం అన్నా చెల్లెళ్ళ మధ్య జరుగుతున్న అంతర్యుద్ధమా?
ఓకే.
ఎవరు? ktr vs kavitha నడుస్తోందా? జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత పరిణామాలేంటి, జైలుకు ముందు పరిణామాలేంటి?
తీహార్ జైల్లో కవిత 4-5 నెలలు ఉండి వచ్చిన తరువాత ఒక్కరోజు కూడా పరామర్శకి తండ్రి ఢిల్లీ వెళ్ళకపోవడం, పదే పదే కవితను చూడటానికి తల్లి ఆ అనారోగ్యంలో వృద్ధాప్యంలో ఆమె వెళ్ళడం, లేదు అన్న కేటీఆర్ పర్యవేక్షణ, ఆయన అక్కడ లాయర్లతో మాట్లాడటం, అంటే తన పట్ల తను జైల్లో ఉన్నప్పుడు తన తండ్రి సరైన రీతిలో వ్యవహరించలేదని ఈమె కినుక వహించిందా? అదే అయితే తండ్రిపై ప్రకటించాలి యుద్ధం. తండ్రి మంచోడే కానీ చుట్టూ ఉన్నవాళ్ళంతా చెడ్డోళ్ళు అంటే ఇవాళ ఎవరా చెడ్డోళ్ళు, ఎవరా దెయ్యాలు? అన్న దెయ్యమా? మనకు కనపడుతోంది ఎవరు? కేసీఆర్ చుట్టూతో ఎవరుంటారు? హరీష్ రావు లేకపోతే కేటీఆర్, సంతోష్ రావు. ఇప్పుడు ఇంకా మిగతా వాళ్ళంతా ఎవరు? Second grade. ఏది ఫ్యామిలీ మెంబర్సే కదా ఇవాళ కేసీఆర్ చుట్టూతో కమ్ముకుని ఉన్నది. ఇప్పుడు ఇది కుటుంబ యుద్ధం, ఇది ఆస్తుల పంచాయతీ, కానీ రాజకీయ ముసుగేశారు. ఈమె మరో షర్మిల కాబోతోందా? మనం చూసాం అక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయం, జగన్మోహన్ రెడ్డి అక్కడ షర్మిల మధ్య ఆ కోర్టు పంచాయతీలు, ఆస్తుల తగాదాలు, జగన్మోహన్ రెడ్డి తల్లిపైనే కేసు వేయడం, తల్లి చెల్లి చేతిలో పావుగా మారిందనడం, సేమ్ అదే వర్టికల్ విభజన ఇక్కడ కల్వకుంట్ల కుటుంబంలో కూడా వస్తోందా? కవిత ఇవాళ ఈ రాసిన లేఖ లేకపోతే ఆమె చేసిన ఆ వ్యాఖ్యలు, నేనే రాశానన్న లేఖ ఆమె ఒప్పుకున్నారు. నేను రాసినవన్నీ కూడా తెలంగాణ ప్రజల్లో అభిప్రాయాలే అన్నారు. రేవంత్ రెడ్డి గురించి మాట్లాడకపోవటం ద్వారా ఆయన ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు, అసలు రేవంత్ పేరే ఎత్తలేదు అని చెప్పి ఆమె కొన్ని పాజిటివ్ రాసింది, కొన్ని నెగిటివ్ రాసింది.
నెగిటివ్ అంశాలు.
సరే, పాజిటివ్ తీసి వాళ్ళ పక్కన పెట్టు, ఎందుకంటే జనంలో ఎక్కడ పాజిటివిటీ లేదు, ఇప్పుడు అంతా నెగటివిటీ.
ఓకే.
నెగటివ్గా ఏమి రాసింది అన్న దానిపైనే అందరి దృష్టి. స్పష్టంగా సోషల్ ఇంజనీరింగ్ గురించి మాట్లాడారు. ఇవాళ కవిత ఏంటి, ఆమె ఒక అజెండా ఇప్పుడు ఆమె బిల్డప్ చేసుకుంటుందా, వేరే ఒక పార్టీ పెట్టబోతోందా?